కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనం పండుగ అనే వర్డ్ ఎందుకు వాడామంటే, నిజంగా ఈరోజు పండుగ కన్నా మించిందిగా మనం భావించాలి. ఎందుకంటే మనందరి గౌరవనీయులు పెద్దలు మిరియాల చిన్నరాఘవరావు గారు పుట్టినరోజు అంటే వాళ్ళ ఇంట్లో పండుగ కాదు, యావత్ కాపు జాతి పండుగగా ఈరోజు మనందరం కూడా అభివర్ణించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఒక కాపు జాతే కాదు, కులాలకు అతీతంగా కూడా ఈరోజు రాఘవరావు గారి బర్త్డే సందర్భంగా ఈ జంట నగరాల్లో మరి ఎవరికి వాళ్ళు మరి వారు వారు స్మరించుకుంటూ వారికి విషయం తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ పుట్టినరోజు పండుగని ఇంత వైభవంగా జరుపుకునే అవకాశం మరి నిజంగా పెద్దలు ఇంత ఆశీర్వదించారు. శతమానం భవాని అంటే వంద సంవత్సరాల పాటు ఇంతే మంచి హృదయంతో వాళ్ళ కుటుంబంపై మనం ఆదరణ పెట్టి ఆ గౌరవించి ఆయన గౌరవించుకొని మనం ఎంతైతే ఆదరణ చూపించి వారు మన మీద చూపిస్తారో మనం వాళ్ళ మీద చూపిస్తామో వారి ఆయుష్ ఇంకా మరీ రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. కానీ నేను వారితో పాటుగా అందరికన్నా ఎక్కువగా వారితో ప్రయాణం చేసే భాగ్యం నాకు ఎక్కువగా కలుస్తా కలుస్తుంది కలుస్తుంది కూడా. దీంట్లో నేను చూశాను, దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి నేను కూడా వ్యాపార రంగంలో ఉన్నాను. నేను కూడా అనేక రకమైనటువంటి ఏరియాల్లో కూడా వ్యాపారం చేశాను, ఎంతో మందిని చూశాను, మన కాపు కులంలో చూశాను, బయట చూశాను. కానీ నేను దూరం నుంచి రాఘవరావు గారు మా ఊరు వ్యక్తి, మా మనిషి, మన కాపు సంఘం కాపు కులంలో పెద్ద మనిషి, డెఫినెట్గా మోర్ దాన్ లోకల్ అనే గర్వంగా చెప్పుకుని తిరిగే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆయన మెంటాలిటీని దగ్గరగా వచ్చినప్పుడు మాత్రమే చూడగలిగాం. దూరం నుంచి చూసిన వాళ్ళకి ఆయన మెంటాలిటీ మీద అనేకమైనటువంటి అపోహలు క్రియేట్ చేసుకున్నారు. కానీ ఒక్కసారి దగ్గరికి వచ్చి చూసి ఆయనతో కింద ప్రయాణం చేయగలిగిన వ్యక్తికి అంతకు మించిన మెంటాలిటీ ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఆ కొడుకు పైన ఉండదేమో నాకు తెలిసి. అంత పెద్ద మంచి హృదయం మరి రాఘవరావు గారి. అంటే ఫస్ట్ మనం చూడాల్సింది రాఘవరావు గారి మెంటాలిటీని వారితో సహచర్యం చేసి ఆ సాహచర్యంలో వారు తీసుకున్న నిర్ణయాలు కానీ, వారి ఎదుటోడి మీద చూపించే కన్సర్న్ కానీ, ఎదుటోడు ఎదగాలి మనలాగా అనే భావం కానీ, మరి నాకు తెలిసి ఇరవై సంవత్సరాల కాలంలో నేను ఎంతో మంది మరి పొలిటికల్గా చూశాను, మరి బిజినెస్ టైకూన్స్ కూడా చూశాను. కానీ ఎంతమందిని చూసినప్పటికి కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ గుండె మీద చేసుకొని చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇలాంటి డైనమిక్ హృదయం గల వ్యక్తి, అంటే బ్రాడ్ మైండ్ గల వ్యక్తి, తను ఎదగటమే కాదు తనతో పాటుగా నా సొసైటీ ఎదగాలి, నా కులం ఎదగాలి, నా కులంతో పాటుగా కష్టాల్లో ఉన్నవాడు రాగానే నాకు తోసింది నేను చేయాలి అనే భావం ఉన్నటువంటి ఏ నాయకుడు కూడా నాకైతే ఇరవై సంవత్సరాల్లో కనపడలేదు. కనపడినా ఇంత పెద్ద నాయకుడుగా ఎవరు కనపడలేదు. కాబట్టి మేము మా మేము మా వ్యాపారం చేసుకుంటూ కూడా ఆయన వెనకాల మాలాంటి మరి ఎంతో మంది బిజినెస్ మ్యాగ్నెట్స్ ఆయన వెనకాల ప్రయాణం చేస్తున్నాము అంటే is the legend of the business. Business లో ఆయన్ని మించిన వ్యక్తి లేడు. అట్ the same time service లో ఆయన మించిన వ్యక్తి నాకైతే అంటే ఎంతో మంది ఉండొచ్చు, బ్రాడ్ మైండ్ తో చేయాలి, ఎదుటివాడి దగ్గర ఆశించి సేవ చేసేది కాదు, ఏమీ ఆశించకుండా కూడా సేవ చేసే మంచి గుణం ఉన్నటువంటి వ్యక్తి మనందరి ప్రియతమ నాయకులు. మరి వంద సంవత్సరాలు శతావధానం శత శతమానం భవతి అని ఎంతో మంది ఆయనకి పెద్దలు ఆశీర్వదిస్తున్నారు. ఆయన మనందరికీ చిన్న వయసులో కాబట్టి మన మనస్ఫూర్తిగా వారు ఆశీర్వదించాలని ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, ముఖ్యంగా నేను వారితో పాటుగా ప్రయాణం చేసేటప్పుడు కొన్ని విషయాలు ఆయనకి అట్టయ్యే విషయాలు కొన్ని ఎంతో మంది చేస్తూ ఉన్నప్పుడు నేను అడిగాను ఛాన్సర్లు, ఏందన్నా మా స్థాయికి మేమే ఏదైనా వచ్చిందంటే డెఫినెట్లీగా మేము దాన్ని ఎలా ఫైట్ చేయాలి, ఏ విధంగా ఎదుటోడిని అటాక్ చేయాలి, ఈ టైప్ ఆఫ్ ఆలోచిస్తూ ఉంటాం కదా. మీరు అంత పెద్ద లాభం వచ్చినా ప్రళయం వచ్చినా ఏం వచ్చినా ఏదో ఐదు నిమిషాలు కొంచెం బరస్ట్ అయ్యి మళ్ళీ తర్వాత దాన్ని టేక్ it ఈజీగా తీసుకొని మళ్ళీ తెల్లారిపాటి సిక్స్ ఓ క్లాక్ బయలుదేరి అది మనం సాధించాలిరా అని మీరు సహకరించినా సహకరించకపోయినా అందరినీ కలుపుకొని పెద్ద చిన్న, నాకు తెలిసి ఇరవై రెండు సంవత్సరాల వ్యక్తిని అన్న బాగున్నావా అనే వ్యక్తి మన కాపు జాతిలో ఎవరన్నా చూపించగలరా my dear friends? ఆ స్థాయిలో ఉండి ఆ గర్వాన్ని పక్కన పెట్టి డౌన్ టు ఎర్త్ ఉండి ఎప్పుడు ఎదగాలో ఎప్పుడు ఒదగాలో అన్న నినాదాన్ని ఆయన చేపట్టుకొని మరి ఇంతమందిని ఒక చందానగర్ టు ఇస్నాపూర్ కాపు సంఘమే కాదు, ట్విన్ రాష్ట్ర ట్విన్ సిటీలో ఉన్నటువంటి అన్ని కాపు సంఘాల్లో మిరియాల చిన్న రాఘవరావు గారు అంటే అరే మన పెద్ద దిక్కురా, ఆయన దగ్గరికి వెళ్దాంరే అనే భావన రావటం అనేది అది it is not a joke. ఆయన చేస్తున్నటువంటి సర్వీస్, ఆయన ఇరవై నాలుగు గంటలు పిలవగానే పలికే తత్వం. నేను నేను పడ్డానండి, నేను విన్నానండి. సిక్స్ ఓ క్లాక్ రాత్రి పన్నెండింటి ఒంటి గంట వరకు అన్ని రకాల కార్యక్రమాలు చేసుకుని ఇంటికి వెళ్ళి పడుకుంటే సిక్స్ ఓ క్లాక్ ఫోన్ చేసి పొద్దునే సిక్స్ థర్టీకి మనం మన మన పిసిసి దగ్గరికి వెళ్ళాలని ఫోన్ చేసి మనిషి నాకు తెలిసి నేనే తొమ్మిది గంటల వరకు లేను. బట్ అలాంటి మరి సంకల్పం ఉన్నటువంటి నాయకుడు మరి మన కాపు జాతిలో మన కాపు పెద్దగా ఉండటం అనేది చాలా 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 సంతోషం. హృదయపూర్వకంగా యావత్ కాపు జాతి మీకు జన్మదిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్ the same time ఒక కాపు జాతే కాదు, యావత్ కులాలు కూడా వారిని జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తుంది. త్వరలోనే భగవంతుడు కనికరించి మరి ఆయన ఏమీ లేకుండా కూడా సేవ చేస్తూ ఉన్నారు. బట్ ఆ సేవను అంటే పదవికి మించి సేవ చేస్తున్నారు. వన్స్ అగైన్ మనందరి కరచాలన ధ్వనులతో వారికి హృదయపూర్వక ధన్యవాదాలు అన్నయ్య. Thank you, thank you very much.